ప్రభుత్వంలోండి మీరు అమ్మించారు ప్రభుత్వంలోండి మీరు అమ్మించి వేల కోట్ల రూపాయలు గమనించారు మీరేమంటున్నారు ఇప్పుడు లెక్కలు చూసి చెప్తున్నారు నలభై ఆరు వేల కోట్ల అవినీతి జరుగుద్ది ఇందులో వాళ్ళే లెక్క చెప్తున్నారు ఎంత ఎంత పెద్ద లెక్కలు ఉన్నాయంటే వాళ్ళు అంత సంపాదించారు గతంలో అందరూ మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు అంటుంది సిట్టు కాదు జగన్మోహన్ రెడ్డి యొక్క కంపెనీ అన్నీ కూడా వాళ్ళ యొక్క పక్ష పత్రికలన్నీ కూడా నలభై ఆరు వేల కోట్ల అవినీతి ఏంటి అంటే పట్టేసుకుంటే వాళ్ళు లోపల పెట్టేస్తే దీని అవినీతి గురించి లెక్కలు వాళ్ళు చెప్తున్నారంటే నలభై ఆరు వేల కోట్లు మీరు గతంలో లెక్క ఐదు సంవత్సరాలు అమ్మి మీరు సంపాదించారు అనే దానికి మీరు తార్కాణం చెప్తున్నారు మీకు ఎలా తెలిసింది నలభై ఆరు వేల కోట్లని నలభై మూడు వేలు నలభై ఆరు వేల కోట్లు అని చెప్తున్నారు మీకు ఎలా తెలిసింది వాళ్ళు అమ్మితే వాళ్ళు ఎలా తెలిసిందని త్వరగా మీరు అంత సంపాదించారా ఐదేళ్ళు ఎక్కడ డిజిటల్ బయట బొబాస్కాయ కోర్టు దగ్గర డిజిటల్ ఉంటే పేటిఎం ఉంటే నువ్వు షాపుల్లో పేటిఎం పెట్టలేదు అసలు ఎందుకు పెట్టలేదు అవినీతి నువ్వు చేశావు లిక్కర్ మీది మీరు షాపుల్లో అమ్మించారు దగాకోరు ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో నేను ఈ గురించి చెప్పాను ఇది చాలా అన్యాయం వాళ్ళు తయారు చేసిన లెక్కరు అంత కరెక్ట్గా అంత పెద్ద ఎత్తున రేటుగా అమ్మవలసిన అవసరం లేదు ఇది నేను తగ్గించి అమ్ముతానని చెప్తే నన్ను ట్రోల్ చేశారు నేను ఈ దృష్టితోనే చెప్పాను జగన్మోహన్ రెడ్డిని ఆ రోజు నేను చెప్పాను ఈ లెక్కరే అతను దెబ్బతీస్తుంది ఈ లెక్కల మూలంగా అతను రివర్స్లో నేను ఇరవై రెండు డిసెంబర్లో ఓ బహిరంగ సభ పెట్టి ఈ లెక్కల మూలంగా అతన్ని రివర్స్లో బట్టను నొక్కు ఓడించేస్తారు ప్రజలు అందుకునే పదకొండు సీట్లు వచ్చినాయి కోటి మంది రోజు తాగేటప్పుడు కోటి మంది రోజు తాగేటప్పుడు నీ ఇష్టమే డబ్బు పెట్టి నేను ఇప్పుడు షాప్కి వెళ్ళి వచ్చాను అనేకమైన వస్తువులు చూశాను ఆ షోప్ ఆ షాప్లో నాకు నచ్చిన వస్తువుని నేను డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాను కానీ నువ్వు ఐదేళ్ళు నువ్వు తయారు చేసిన వస్తువులు తాగించావు అందుకునే ప్రజలు రివర్స్ అయిపోయారు నీ మీద నువ్వు తయారు చేసిన వస్తువును బలవంతంగా అమ్మించావు ప్రభుత్వ దుకాణాల్లో ఈ జాతి క్షమాపణ చెప్పాలి ఇవాళ జగన్మోహన్ రెడ్డి నీవు తయారు చేసిన బీర్లు నీవు తయారు చేసినటువంటి స్పెషల్ స్టేటస్ ఇవన్నీ షాపుల్లో పెట్టి ఐదేళ్ళు అమ్మించావు ఐదేళ్లు అమ్మించిన మూలంగా ఐదేళ్లు బలవంతంగా తాగిన మూలంగా నిన్న ఈ రాష్ట్ర నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేశాను ఈవేళ ఎలాగ ఉద్యమం చేస్తాను దేనికి ఉద్యమం చేస్తావు మాట్లాడటానికి <mata>